గలతీలకు రాసిన పత్రిక నాలుగు పదవ వచనాన్ని చదువుతాను. నాలుగవ అధ్యాయము పదవ వచనము. ఇక్కడ పౌలు గారు గలతీ సంఘంతో మాట్లాడుతూ, నేను భయం వేస్తుంది నాకు, మిమ్మల్ని గూర్చి మిమ్మల్ని చూస్తుంటే నాకు భయం వేస్తుంది అని అంటున్నాడు. ఎందుకు భయం వేస్తుంది? మీరు దినాలను, మాసాలను, ఉత్సవకాలములను, సంవత్సరములను ఆచరిస్తున్నారు. యాక్చువల్గా గలతీ సంఘము ఒకప్పుడు అన్యులుగా ఉంటూ ఎంతో ప్రయాసపడి దేవుడు అంటే తెలియని స్థితిలో ఉన్న ఆ సంఘానికి ఆ మనుషులను ఎంతో ప్రయాసపడ్డాడు. అందు అదే కదా అంటాడు ఆయన, నేను పడిన కష్టము అంటే ఆయన కష్టపడినట్టుగా ఉంది, కనపడుతుంది అక్కడ. ఆ విషయం పైకి వెళ్తే ఎనిమిదవ వచనంలో, ఇంతకుముందు మీరు ఎలా ఉన్నారో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. కానీ ఎంతో కష్టపడి ఎంతో శ్రమపడి దేవుని వాక్యాన్ని మీకు బోధించి దేవుణ్ణి ఎరిగిన వారిగా తయారు చేస్తే, అంత మాత్రమే కాదు, దేవుని చేత మీరు ఎరగబడిన వారుగానే జీవించారు. విశ్వాసంలో చాలా బలంగా ఉన్నారు, స్థిరంగా ఉన్నారు. దేవుని చేత ఎరగబడిన ఆత్మీయ జీవితము అని అంటే అర్థం ఏంటి? బలంగానే ఉన్నారు విశ్వాస జీవితంలో. కానీ అంత త్వరగా, ఎంత త్వరగా దేవుణ్ణి అంగీకరించారో, ఎంత త్వరగా విశ్వాసంలోకి వచ్చారో, అంత త్వరగానే మళ్ళీ తిరిగి వాళ్ళు పడిపోయారు. అంత త్వరగానే తిరిగి మూల పాఠముల తట్టు తిరిగారు. అంత త్వరగానే మళ్ళీ దినములను, మాసములను, ఉత్సవ కాలాలను ఆచరిస్తూ ఉన్నారు. ఎందుకు వచ్చింది ఇది? లోపల ఉంది అది. ఆచారాలు లోపల ఉన్నాయి, వ్యవహారాలు లోపల ఉన్నాయి, సాంప్రదాయాలు లోపల ఉన్నాయి, తాతల ముత్తాతల కాలం నుంచి వచ్చాయి. అవే దైవోపదేశములని నమ్ముతూ వస్తూ వచ్చే వచ్చారు వాళ్ళు. అంత త్వరగా తిరుగుతారని నేను అనుకోలేదయా మిమ్మల్ని చూసి. ఇంత కష్టపడ్డానే, ఇంత శ్రమపడ్డానే, మిమ్మల్ని చూస్తే భయం వేస్తుంది.